హలో అండి, welcome back to Shravani home cooking. ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ uggani రెసిపీని మరింత రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఉగ్గానిని ఇష్టపడని వారంటూ అస్సలు ఉండరు. కానీ ఈ ఉగ్గానికి మరింత టేస్టీ రావాలంటే మాత్రం నా స్టైల్లో ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ కోసం నేను 200 గ్రామ్స్ వరకు బొనుగులను తీసుకుంటున్నాను. ఇందులోకి సరిపడ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆ బొనుగులు మొత్తం మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు అవి నానే వరకు తిరగేసుకోవాలి. తిరగేసుకుంటూ చక్కగా నానిపోయిన తర్వాతనే వీటిని వేరే బౌల్లోకి తీసి యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని కూడా తీసి యాడ్ చేసుకున్న తర్వాత ఈ బొనుగులలోకి ఈ ఉగ్గానికి సరిపడా సాల్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఇలా డైరెక్ట్గా ఇక్కడ యాడ్ చేసుకోవడం వల్ల uggani చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని 3 to 4 table spoon వరకు పుట్నాలను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టాలి. ఇందులోకి 3 to 4 table spoon వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆవాలు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇందులోకి 5 నుంచి 6 పచ్చిమిర్చీలను చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని కూడా సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక 1 మినిట్ వరకు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి.
ఈ పసుపును కూడా వేసుకున్న తర్వాత కలుపుతూ ఒక 1 to 2 minutes వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇది 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి నానబెట్టి తీసిన బొనుగుల మొత్తాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ బొనుగుల మొత్తాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని మొత్తాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుని మొత్తాన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో కూడా ఈ ఉగ్గానిని అదిరిపోయే విధంగా ఈ స్టైల్లోనే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ healthy recipes కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.